చందుర్తి మండలంలోని మాల్యాల గ్రామం ప్రతిభా విద్యాలయం పాఠశాలలో శుక్రవారం గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా చిన్నారులు వివిధ వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయి. జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం గ్రామంలోని ప్రధాన కూడళ్ల వెంట విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి పాఠశాల ఆవరణలో గణతంత్ర దినోత్సవ విశిష్టతను గురించి అధ్యాపక బృందం విద్యార్థులకు వివరించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా పిల్లల ఆటపాటలు అందరినీ అలరించాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొడగంటి గంగాధర్ బహుమతులు అందజేశారు. అనంతరం పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు బయటకు పంపుతాం, తర్వాత వచ్చినాక వాడే ఉంటది ఇంటికాడ, నేను మాత్రం పోయి 200 సంపాదించుకొస్తా అని చెప్పి అటువంటి ఆలోచనకు పోకు, రైట్ నిర్వీర్యమైపోతుంది. అదే సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి పిల్లలకు మనం నేర్పాల్సింది పర్సెంట్ ఉండే, ఆ 20% ఇప్పుడు 100% అయింది. ప్రతి తల్లిదండ్రి మా పిల్లలను చదివిపియాలి అనుకున్నారు అని అంటే మీలో అవేర్నెస్ వచ్చింది, పిల్లలను చదివిపియాలనే పట్టుదల మీలో వచ్చింది. కాబట్టి మీరు ఇంకా కష్ట కాబట్టి దయచేసి మీరు అపార్థం చేసుకోవద్దు. ముఖ్యంగా పిల్లలు ప్రొద్దున లేచి మీరు కార్యక్రమాలన్నీ ముగించుకొని పిల్లలను తీసుకొచ్చి స్కూల్లో పెట్టేది.
Team next
అన్న ఒక నిమిషం ఇక్కడ చూడండి ఒకసారి, ఒక నిమిషం ఇక్కడ ఇక్కడ నాన్న ఒకసారి చూడు, ఒకసారి ఇక్కడ అన్న 1 సెకండ్
team. First prize Drona,
ఒకసారి చూడండి అన్న. Wait wait wait.
first prize Gangacharan and team.